హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లూప్ టర్నర్ అంటారు. మీషోలో పర్చేజ్ చేశాను, వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా ఉపయోగపడుతుంది. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఉండవలసిన వస్తువు అండి. చాలా చాలా ఉపయోగకరమైనది. ఇలా ఒక క్లాత్ని ఇలా కుట్టుకొని మనం థ్రెడ్కి యూజ్ అవుతుందండి. థ్రెడ్ ఇలా కుట్టుకొని కుట్టడం మీకు తెలుసు కాబట్టి నేను చూపించట్లేను. ఇప్పుడు వచ్చేసి ఇలా లోపలికి అనుకోవాలండి. ఇది వచ్చేసి చాలా బాగా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. ఒకసారి మీషో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా హుక్స్ ఉంటుందండి. హుక్స్ని ఇలా టచ్ చేసి ఇలా పిన్ లాగా ఇలా అనుకోవడమే. ఇప్పుడు ఇలా లాగుతూ ఉండాలి, చిన్న చిన్నగా ఇలా లాగుతూ ఉంటే వస్తుంటుందండి. థ్రెడ్ ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తుందండి. చాలా బాగుంది. మనం ఎంత సన్నగా చేసుకోవాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు. చాలా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. మీషోలో యూట్యూబ్లో సెర్చ్ చేయండి, లూప్ టర్నర్ అంటే వస్తుంది. నేను చూస్తే యూట్యూబ్లో చూసే కొన్నాను. చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇలా వచ్చేసింది, చాలా నీట్గా వస్తుందండి. చాలా యూజ్ఫుల్ అయిన ప్రోడక్ట్. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా హ్యాంగింగ్స్ చేసుకుందాం, చాలా బాగుంటుంది. హ్యాంగింగ్స్ ఎలాగో షార్ట్ వీడియోలో పెట్టాను, ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి. ఈ వీడియోలో చూత పెట్టాను. చాలా హ్యాంగింగ్స్ రెడీ చేసుకోవడం ఎలా, బ్లౌజ్కు డిజైన్ చేసుకోవడం ఎలాగో ఇప్పుడు పెట్టాను. బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ డీటెయిల్స్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టగానే అప్పుడు వస్తూ ఉంటాయి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వ్యూస్ ఎక్కువ రావట్లేదండి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్న వీడియోస్ పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుందండి. హ్యాంగింగ్స్ అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. బ్లౌజ్కి లుక్ మారిపోతుందండి. బ్లౌజ్ లుక్ లుక్ చాలా బాగుంటుంది. హ్యాంగింగ్స్ తోటి బ్లౌజ్ లుక్ మారుతుందండి. లూప్ టర్నర్ అయితే చాలా బాగా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి, టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా రెడీ చేసుకున్నాను, చూడండి ఒకసారి వచ్చేసి ఎంత బాగా వచ్చేసాయో. చాలా చాలా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్, ఒకసారి పర్చేజ్ చేయండి. లింక్ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. ఆఫర్లో ఇంకా తక్కువ ప్రైస్కి వస్తాయి. ఇలా టూ రెడీ చేసుకున్నాను నేనైతే. బ్లౌజ్కి ఇప్పుడు కూడా స్టిచ్ చేద్దాం. స్టిచ్ చేస్తే బాగా లుక్ ఎలా వస్తుందో తెలుస్తుంది. ఇవి చూడడానికి ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. Bye friends.